harikrishna గారు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి పదవులు ఆశించలేదు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనకి సపర్యలు చేశారు. అన్నగారిని ముందుకు తీసుకెళ్లారే గాని ఏ రోజు ఆయన వెనక్కి చూసుకునే విధంగా ప్రవర్తించలేదు harikrishna గారు. ఆ తర్వాత అనేక పరిణామాలు జరిగాయి. అప్పుడు చంద్రబాబు తనకి అనుకూలంగా harikrishna గారిని కుటుంబ సభ్యుల్ని మార్చుకొని సీఎం అయ్యారు. ఆ తర్వాత harikrishnaని పక్కన పడేశారన్నది జగమెరిగిన సత్యం. అయినా కూడా harikrishna గారు పెద్దగా పట్టించుకోలేదు. తన ఇద్దరు కొడుకులు ప్రయోజకులయ్యాక, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ ప్రయోజకుడయ్యాక 2009లో మళ్ళీ వాడుకున్నాడు చంద్రబాబు. అప్పుడు కూడా harikrishna గారు చంద్రబాబుకి సహాయం చేశారే కానీ, ఆ రోజు నేను అన్యాయం అయిపోయాను కాబట్టి ఈ రోజు నా కొడుకు తెలుగుదేశం పార్టీకి నీకు సపోర్టుగా వస్తాడని అడ్డుపడలేదు. పైగా చంద్రబాబుని కలిసి మరి నా కొడుకు నీకు ఏ విధంగా సహాయం కావాలంటే ఆ విధంగా చేస్తాడని మరీ చెప్పాడు. అయితే harikrishna గారు 2015-16 తరువాత చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్తో టీడీపీ పార్టీ గురించి మాట్లాడేవారట. మామయ్య తర్వాత నువ్వే పార్టీని లీడ్ చేయాలి, మామయ్య పార్టీని ఇన్ని రోజులు కాపాడాడు కాబట్టి అతను ఎన్ని తప్పులు చేసినా మేము క్షమించాం, ముఖ్యంగా నేనైతే అవేమీ పట్టించుకోలేదు, నేను పదవులు ఆశించలేదు, అందుకే వెనకబడిపోయాను. కానీ నువ్వు మరో 10 ఏళ్ళు పోయాక 2029 నాటికైనా సరే నువ్వు హీరోగా మంచి స్థాయిలో ఉన్నా లేకపోయినా పార్టీ పగ్గాలు చేపట్టాలి, అన్నగారి పాలనని తెలుగు ప్రజలకి అందించాలి అనేవారట. అలా అయితే అప్పటికి జూనియర్ ఎన్టీఆర్కి 40 ఏళ్ళు దాటుతాయి, అలాగే ఇటు చంద్రబాబుకి వయసు కూడా అయిపోతుందనేది harikrishna గారి భావన. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారిలాగా పార్టీని ముందుకు తీసుకెళ్లగలిగే వ్యక్తి నా చిన్న కొడుకు మాత్రమే అని harikrishna గారు భావించారు. అలాగే చంద్రబాబుతో కూడా తెలంగాణ వరకు పార్టీని జూనియర్ ఎన్టీఆర్ చేతిలో పెడితే ప్రస్తుతం అయితే బాగుంటుంది కదా బావా అనేవారట. తెలంగాణలో టీడీపీకి మంచి కేడర్ ఉంది, జూనియర్ ఎన్టీఆర్తో అప్పుడప్పుడు బహిరంగ సభలు పెట్టిస్తే మరో 10 ఏళ్ల నాటికి పార్టీ బాగా పుంజుకోవచ్చు అంటుండేవారట. అలాగే ఇటు జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయంలో అనుభవం వస్తుంది, అలాగే హీరోగా కూడా కొనసాగవచ్చు అనేది harikrishna గారి భావన. కానీ చంద్రబాబు గారు పెద్దగా దీనిపై స్పందించేవారు కాదట. ఇది జరిగిన కొన్ని రోజుల్లోనే harikrishna గారు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఒకవేళ harikrishna గారు ఉండుంటే ఖచ్చితంగా 2029 నాటికి జూనియర్ ఎన్టీఆర్ని బరిలో దింపేవారు. ఈ జూన్ 4న టీడీపీ అధికారంలోకి వస్తేనే 2029 వరకు టీడీపీ మనగగలుగుతుంది. లేదంటే మాత్రం తెలుగుదేశాన్ని ఏ విధంగా అయినా సరే తొక్కేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ చేయాల్సినటువంటి అన్ని పనులు చేస్తుంది. తెలుగుదేశం అనే పదం వినిపించకుండా వైఎస్ జగన్ గారు ఏం చేయాలో అన్నీ చేస్తారు. కాబట్టి 2029 నాటికి అటు వైసీపీ మీద కూడా ప్రజలకి, ఒకవేళ వైసీపీ గనక ఇప్పుడు గెలిస్తే వైసీపీ మీద కూడా 2029 నాటికి కొంత విరక్తి వస్తుంది. అలాగే తెలుగుదేశం కూడా వినిపించదు. కానీ ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ తరపున జూనియర్ ఎన్టీఆర్ గనక వస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు ఒక నందమూరి ఫ్యామిలీ నుంచి రావాల్సినటువంటి వ్యక్తులు, పరిపాలించాల్సినటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు చేతిలో మనగలుగుతున్నందుకు కొంతమంది సంతోషంగా ఉన్నా, నందమూరి కుటుంబం నుంచి ఎవరూ పార్టీని లీడ్ చేయలేదనే బాధలో కూడా చాలామంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ బాధ అంతా తీర్చగలిగేది కేవలం జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. 2029 నాటికి గనక జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఇండస్ట్రీకి కూడా వచ్చి ఆయన 30 సంవత్సరాలు దాటిపోద్ది కాబట్టి, ఆయన వయసు కూడా అప్పటికి దాదాపు 48 సంవత్సరాలు అవుతుంది కాబట్టి, 47, 48 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కొంత అనుభవం కూడా వస్తుంది. ఆ సమయంకి జనాలు కూడా జూనియర్ ఎన్టీఆర్ని అంగీకరిస్తారు. అప్పటికి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా ఎలా పరిపాలిస్తాడు, పరిపాలించగలడా లేదా అనేది జనాలు ఒకసారి చూద్దాం. ఆ నందమూరి ఫ్యామిలీ మీద ఉన్నటువంటి అభిమానంతో పాటు, ఎన్టీఆర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో పాటు, మళ్ళీ ఎన్టీఆర్ గారి తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ఏ నందమూరి వంశం నుండి వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా 2029 నాటికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఇక్కడ harikrishna గారి గురించి ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన ఏ విధంగా మరణించారు అప్పటి వరకు కూడా మరికొంత నాకు తెలిసిన విషయాలన్నీ చెబుతాను, వినండి.
1956 సెప్టెంబర్ 2న నందమూరి తారక రామారావు, బసవతారకమ్మ దంపతులకు నిమ్మకూరులో మూడో సంతానంగా జన్మించారు harikrishna. ప్రాథమిక విద్య నిమ్మకూరులో చదివిన వారి తల్లిదండ్రుల ప్రోద్బలంతో చెన్నైలో ఉన్న సీనియర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. అయితే తారక రామారావు, బసవతారకమ్మలు చెన్నైలో ఉన్నా సరే harikrishna మాత్రం తాతయ్య లక్ష్మయ్య, నాన్నమ్మ వెంకటరామమ్మల దగ్గరే ఉండడానికి ఇష్టపడ్డారు. ఆ విధంగా 1972లో 10వ తరగతి చదివి పాస్ అయ్యారు. ఆ తరువాత ఆయన చదువుని కొనసాగించలేదు. మొదటిసారిగా 1967లో కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ అవతారంలో బాలకృష్ణుడి పాత్ర వేశారు. 1970లో ఎన్టీఆర్ డైరెక్షన్లో వారి చిన్నాన్న త్రివిక్రమరావు నిర్మాతగా తల్లా పెల్లామాలో నటించారు. ఆ తర్వాత వారి సొంత బ్యానర్ రామకృష్ణ ఆర్ట్స్లో తన తండ్రి హీరోగా మరియు దర్శకత్వం వహించిన సినిమా తాతమ్మ కలలో తమ్ముడు బాలకృష్ణతో కలిసి నటించారు. ఆ తర్వాత 1977లో మళ్లీ తన సొంత బ్యానర్లో ఎన్టీఆర్ దర్శకత్వం వహించి కర్ణుడిగా, దుర్యోధనుడిగా, కృష్ణుడిగా మూడు విభిన్న పాత్రలు వేసి ఇదే సినిమాలో బాలకృష్ణునితో అభిమన్యుడిగా, హరికృష్ణుడితో అర్జునుడిగా నటింపజేసి తండ్రి కొడుకులు చరిత్ర సృష్టించారు. చిన్నప్పటి నుంచే హరికృష్ణకి డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం ఉండడంతో అనేక సార్లు డ్రైవింగ్ పోటీల్లో పాల్గొనేవాడు. హరికృష్ణకి 10వ తరగతి అయిపోయిన ఒక సంవత్సరం తర్వాత లక్ష్మితో 1973 ఫిబ్రవరి 2న పెళ్లి జరిపించారు. అంటే harikrishna వయసు అప్పటికి 17 సంవత్సరాలు కూడా నిండలేదు. 1974లో జానకీరామ్ జన్మించాడు. ఆ తర్వాత 4 సంవత్సరాలకి అంటే 1978 జూలై 5న కళ్యాణ్ రామ్ జన్మించాడు. వీరితో పాటు ఆ కుటుంబంలో ఉన్న అందరి పిల్లలకి సంగీతం నేర్పించాలని అనుకున్నారు. దాంతో సంగీతం నేర్పించడానికి శాలిని భాస్కర్ అనే ఒక ఆవిడ్ని నియమించారు. అయితే ఆవిడ సంగీతం ఇంట్లోనే నేర్పించడం వలన harikrishna కూడా ఇంట్లోనే ఉండడం, ఒక్కొక్కసారి అతనే స్వయంగా ఆమెను ఇంటి వరకు కారులో డ్రాప్ చేయడం చేస్తుండేవాడు. దీంతో వీరిద్దరికీ పరిచయం బాగా పెరిగి అది చనువుగా మారి ప్రేమకు దారితీసింది. ఇద్దరూ గాఢ ప్రేమలో ఉండగా ఇద్దరూ సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ విషయం మొదటి భార్య లక్ష్మితో పాటు ఎన్టీఆర్ కూడా తెలిసి హరికృష్ణని మందలించి శాలినిని సంగీతం టీచర్ జాబ్ నుంచి తీసేశారు. అయినా సరే harikrishna వేరే ఇల్లు తీసి ఆమెని ఆ ఇంట్లో ఉంచి సహజీవనం చేశారు. ఆ సమయంలో సుహాసిని లక్ష్మీగారి కడుపులో ఉంది. కుటుంబ సభ్యులంతా హరికృష్ణకి శాలినికి వ్యతిరేకమైపోయారు. ఒక పక్క నాన్నగారు పార్టీ పెట్టాలని చూస్తున్న ఇటువంటి సమయంలో నువ్వు ఇలాంటి పరువు తక్కువ పనులు చేసి కుటుంబ గౌరవం వీధిలోకి ఈడ్చకు అని అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అంతా ఏకమై హరికృష్ణపై కోపగించుకున్నారు. వీరందరికీ harikrishna ఒకటే సమాధానం చెప్పాడు. నేను చేసింది తప్పే కావచ్చు, కాదనను. కానీ ఈ సమయంలో శాలినిని వదిలేసి మరో తప్పు చేయలేను. అలాగని లక్ష్మికి అన్యాయం చేయను. మీ అందరికీ మాటిస్తున్నాను అని చెప్పి నాన్న ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళాడు. ఇదే విషయం చెప్పాడు. ఆయన మౌనంగా తలూపి, మీరు నిర్ణయం తీసుకున్నాక మేము మాత్రం ఏమి చేయగలం? ఏది ఏమైనా లక్ష్మి వచ్చి మీ కొడుకు ఎలాంటి పని చేశాడో తెలుసా మామయ్య గారు అని నన్ను అడిగితే నేనేమి చెప్పాలి హరి అని ఒక రకమైన మనస్తాపంతో అన్నాడు ఎన్టీఆర్. నాన్నగారు, లక్ష్మీ దగ్గరికి వెళ్లి విషయమంతా చెప్తాను. మీకు మాటిస్తున్నాను, లక్ష్మికి గాని మా ఇద్దరికి పుట్టిన పిల్లలకు గాని ఎటువంటి అన్యాయము చేయనని ఎన్టీఆర్తో అన్నాడు. అప్పటికి బసవతారకమ్మ గారికి క్యాన్సర్ ఉందని తెలియలేదు. ఆమె కూడా కొడుకు చేసిన పనికి కోపం మీదే ఉంది. harikrishna సరాసరి లక్ష్మీ గారి దగ్గరికి వెళ్లి, చూడు లక్ష్మి, కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల మా ఇద్దరం ఒక్కటయ్యాం. ఆమెను నేను వదలలేను. ఈ సమయంలో వదిలేస్తే ఆమె పరిస్థితి ఏమవుతుందో ఒక సాటి ఆడదనగా నువ్వే ఆలోచించు అని చెప్పాడు. లక్ష్మీ గారికి కోపమైతే తగ్గలేదు, కానీ తన భర్త మనస్తత్వం ఏంటో తెలుసు. ఆమె కూడా చేసేదేం లేక harikrishna దగ్గర ఒక మాట తీసుకుంది. ఎప్పటికైనా నీ వారసులు నా కడుపును పుట్టిన వారే కావాలి. ఆస్తులన్నీ నా పిల్లలకే చెందాలి. ఆవిడికి కావలసిన అవసరాలన్నీ తీర్చండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సరాసరి మామయ్య గారి దగ్గర పని అయిపోగానే మన ఇంటికే వచ్చేయాలి. ఆమె గురించి బయటి ప్రపంచానికి తెలియడానికి వీల్లేదు అని కొన్ని షరతులు పెట్టి మాట తీసుకున్నారు లక్ష్మీగారు. ఆమె అన్నట్లుగానే మాట తప్పకుండా harikrishna అటు శాలిని కుటుంబ సభ్యుల నుండి ఇటు నందమూరి కుటుంబ సభ్యుల సూటిపోటి మాటల మధ్య నలిగిపోయాడు. ఈ సమయంలోనే ఎన్టీఆర్ పార్టీ పెట్టేయడానికి నిర్ణయించుకుని బసవతారకం గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో పెద్ద సభ ఏర్పాటు చేసి 1982 మార్చి 29న ప్రజల ముందు మన పార్టీ పేరు తెలుగుదేశం అని ప్రకటించాడు. దాంతో ఆంధ్ర ప్రజలు గోలగోల చేసి ఆనంద డోలికల్లో మునిగిపోయారు. అంతా బాగానే ఉంది, కానీ ప్రచారం చేయాలి, ఏ విధంగా చేద్దాం అని నాదెండ్ల భాస్కర్రావుతో పాటు అనేక మంది అనుమానం వెలుబుచ్చారు. వెంటనే ఎన్టీఆర్ ఎంజి రామచంద్రన్ దగ్గర కొన్న 7776 నెంబర్ గల చెవ్రోలెట్ బండి వారి ఇంటి దగ్గర ఒక మూల ఉంది. దాన్ని చూపించి, దీన్నే మన ప్రచారానికి వాడుతున్నాం, దీని పేరు చైతన్య రథం అని పేరు పెట్టి, నాన్న హరి, దీన్ని శుభ్రం చేసి కొత్త బండిలా తయారు చేయించు, సమయం లేదు, తొందరగా చేయించు అని హరికృష్ణకి పురమాయించాడు. ఆయనకి తండ్రి ఆజ్ఞ ఇవ్వడంతో వారం రోజుల్లో ఎన్టీఆర్ కి కావలసిన విధంగా చైతన్య రథాన్ని తయారు చేయించాడు. అందులోనే బాత్రూమ్, లావెటరీ కూడా ఏర్పాటు చేయించాడు. అయితే డ్రైవర్ని ఎవరిని పెడదాం అని ఎన్టీఆర్ తో సహా తర్జన భర్జన పడుతున్నారు. వెంటనే harikrishna, నాన్నగారు ఈ బండిని వేరే వారు నడపడానికి వీల్లేదు, నేనే నడుపుతాను, మీకు వెన్నంటే ఉంటాను అని harikrishna ఎన్టీఆర్ తో అన్నాడు. ఎన్టీఆర్ కి harikrishnaకి డ్రైవింగ్ అంటే ఎంత ఇష్టమో, ఎంత బాగా నడుపుతాడో కూడా తెలుసు కాబట్టి కొడుకుని కాదనలేకపోయాడు. ప్రొసీడ్ అన్నాడు. ఆ చైతన్య రథంపై వేల కిలోమీటర్లు రాష్ట్రమంతా ఎటువంటి ప్రమాదం జరగకుండా నడిపాడు. తండ్రికి కావలసిన ఆహారం నియమాలతో పాటు అనేక ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నాడు. కానీ ఒకరోజు చిత్తూరు జిల్లాలో ప్రచారం చేశాక రోడ్డుకి ఇరువైపులా అభిమానులు ఉండడంతో ఎన్టీఆర్ రథంపైనే కూర్చున్నారు. అక్కడ ఒక రైల్వే బ్రిడ్జి రావడంతో అడ్డంగా ఒక ఇనుపు కమాన్ ఉంది. దానికి ఒక రేకు కూడా ఉండడంతో harikrishna బండిని కంట్రోల్ చేసిన బండి కంట్రోల్ అవ్వకపోవడంతో ఎన్టీఆర్ నుదురికి ఆ రేకు తగిలింది. అప్పుడు రాత్రి 8 గంటల సమయం. వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించారు. harikrishna మాత్రం విచారవదనంలో ఒక మూల కూర్చున్నాడు. ఒక డాక్టర్ వచ్చి, మీ నాన్నగారు బాగానే ఉన్నారు, వెళ్ళి మాట్లాడాలనుకుంటే మాట్లాడండి అన్నారు. అప్పుడు గాని harikrishna మామూలు మనిషి కాలేదు. ఇదిలా ఉండగా ఈలోగా శాలిని గర్భవతి అని తెలిసింది. harikrishna ఆనందంతో ఒక పక్క, కుటుంబ సభ్యులు మళ్లీ లేనిపోని మాటలు అంటారని ఎవరి దగ్గర ఆ ఊసే ఎత్తలేదు. శాలినిని కలిసి ఆవిడికి కావలసిన ఆర్థిక సహాయం చేస్తున్నాడు. శాలిని మాత్రం తనకి కొడుకు పుట్టాలని దేవుణ్ణి మొక్కను రోజంటూ లేదంట. కారణమేమిటంటే కూతురు పుడితే తన పరిస్థితే వస్తుంది, కుటుంబ సభ్యుల నుండి ఆదరణ దొరకదు. అదే కొడుకైతే ఎప్పటికైనా కుటుంబ సభ్యులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అతన్ని నందమూరి వారసుడే అంటారు. నేను ఉన్నా లేకపోయినా అతనికి ఆదరణ దొరుకుతుంది అని తన మనసులో దేవుణ్ణి కోరుకుంది. అయితే ఈ సమయంలో harikrishna ఆమె దగ్గర ఉండలేకపోయాడు. కారణం, చైతన్య రథానికి డ్రైవర్ కావడం వలన రాష్ట్రం మొత్తం తిరుగుతూ తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఎలక్షన్స్ రానే వచ్చాయి. నందమూరి తారక రామారావు గారు అత్యధిక మెజార్టీతో తాను గెలుపొంది తన పార్టీని గెలిపించి కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి జనవరి 9, 1983న ముఖ్యమంత్రి పదవి చేపట్టి చరిత్ర సృష్టించారు. తండ్రి ముఖ్యమంత్రి అవగానే harikrishna ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కారణం, తన తండ్రి తనకేదో మంత్రి పదవులు ఇచ్చేస్తారని కాదు, ప్రజలకు సేవ చేసే మహద్భాగ్యములో తాను పాలు పంచుకున్నందుకు. harikrishna తండ్రి దగ్గర ఒక డ్రైవర్గానే మెదిలేరు గాని ఎక్కడా కొడుకుగా గాని అతిగా గాని ప్రవర్తించలేదు. ఎన్టీఆర్ గెలిచాక కూడా సభలకి సమావేశాలకి ఈ చైతన్య రథాన్నే వాడారు. ఆ విధంగా harikrishna ఎన్టీఆర్ పక్కనే ఉండాల్సి వచ్చింది. మే 20, 1983 శాలిని అనుకున్నట్టుగానే కొడుకు పుట్టాడు. harikrishna ఆనందానికి అవధుల్లేవు. ఏం పేరు పెట్టాలని ఆలోచిస్తుండగా పెద్ద కొడుకు పేరు జానకీరాం, రెండో కొడుకు పేరు కళ్యాణరాం, కాబట్టి వీడి పేరు తారకరాం అని పెట్టాడు harikrishna. అందరికీ ఆ పేరు నచ్చింది.
కానీ నందమూరి కుటుంబంలో ఈ విషయం అందరికీ తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు నందమూరి వంశానికి చెందడని కుటుంబ సభ్యులు అనుకున్నారు. కానీ harikrishna మాత్రం జూనియర్ ఎన్టీఆర్ కి ఏ లోటు రాకుండా జానకీరామ్ కళ్యాణ్ రామ్కి ఎటువంటి నాణ్యమైన జీవితాన్ని ఇస్తున్నాడో తనకి కూడా అదే నాణ్యమైన జీవితాన్ని ఇచ్చాడు. మంచి స్కూల్లో, కాలేజీల్లో చదువు చెప్పించి ఒక మాస్టర్ దగ్గర కూచిపూడి భరతనాట్యం నేర్పించారు. అటు ఒక పక్క శాలినిని, ఇటు ఒక పక్క లక్ష్మీ గారి కుటుంబాన్ని చూస్తూ తండ్రి రామారావుకి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు harikrishna. అయితే ఈ సమయంలో తల్లి బసవతారకంకి క్యాన్సర్ వచ్చి మరణించింది. తల్లి మరణంతో కుమిలిపోయాడు harikrishna. ఆ తర్వాత మరోపక్క లక్ష్మీ పార్వతి వచ్చి రాజకీయాలలో క్రియాశీలకంగా మారడం, ఆమె తన తండ్రిని పూర్తిగా లోబర్చుకోవడం harikrishnaకి అంతగా నచ్చలేదు. ఆవిడ వచ్చాక harikrishna జోక్యం బాగా తగ్గిందనే చెప్పాలి. తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్న harikrishnaకి లక్ష్మీ పార్వతిపై కొంత కోపం ఉందనే చెప్పాలి. కానీ ఆవిడపై ఎప్పుడూ ఆ కోపం ప్రదర్శించలేదు. అలాగని తండ్రిపై ఏమాత్రం ప్రేమ తగ్గలేదు. అలా జరుగుతున్న సమయంలో 1994లో ఎన్టీ రామారావు గారు harikrishnaను పిలిచి, మా మనవణ్ణి చూడాలని ఉంది, ఇంటికి కబురు పంపి ఇక్కడికి తెప్పించు అన్నారు. దాంతో harikrishna శాలిని గారికి ఫోన్ చేసి, బాబును రెడీ చేయి, వారి తాతగారు చూడాలనుకుంటున్నారు, నేను కారు పంపిస్తాను అని చెప్పాడు. అప్పటికి జూనియర్ ఎన్టీఆర్ 104 డిగ్రీల ఫీవర్ ఉంది. కానీ తాతయ్యని చూడాలనే కుతూహలంతో రెడీ అయ్యి అబిడ్స్ లో ఉన్న ఎన్టీఆర్ ఇంటికి వచ్చి తాతగారిని చూశాడు. అదే తాతగారిని మొదటిసారి చూడడం. బుడ్డ ఎన్టీఆర్ ని చూసిన Ramarao, what is your name అని అడిగాడు తాత. My name is Tarakaram అన్నాడు మనవడు. దాంతో సీనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ని తేరిపార కింద మీద చూసి harikrishnaని పిలిచి, వీరిది మా అంశ, వీరి పేరు నందమూరి తారక రామారావు అని నామకరణం చేస్తున్నాం, ఇక నుంచి అలాగే పిలవండి అని harikrishnaతో అని మనవణ్ణి దీవించారు. దీంతో harikrishna చాలా సంతోషించాడు. ఇలా జరుగుతుండగా మరికొన్ని రోజులకి తన కొడుకుకి తన తండ్రి పేరునే అంకితం ఇవ్వడం ఎంతో ఆనందంతో కన్నీళ్లు కార్చాడు harikrishna. దీంతో మరికొన్ని రోజులకి రామారావు గారు శాలినిని కూడా పిలిపించి, చూడమ్మా, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి అందరం కలిసి ఉందాం అని చెప్పారు. దాంతో శాలిని కూడా సంతోషించింది. కానీ కుటుంబ సభ్యులు మాత్రం కలవడానికి సిద్ధంగా లేరు. అది గ్రహించిన harikrishna ఆమెను అక్కడే ఉంచాడు గాని ఎప్పుడూ కుటుంబ సభ్యుల ముందుకి తీసుకురాలేదు. ఇదిలా ఉండగా లక్ష్మీపార్వతి పెత్తనం ఎక్కువ అవడంతో ఈ సమయంలో బావ చంద్రబాబు harikrishnaతో పాటు కుటుంబ సభ్యులందరినీ కూడగట్టి ఒక్క తాటిపైకి తెచ్చి, మీ నాన్నగారు మంచోళ్లే, అది అందరికీ తెలుసు, కానీ లక్ష్మీ పార్వతి వచ్చాక పార్టీ పరిస్థితి దారుణంగా తయారైంది. ఇప్పుడు మనం మేల్కోకపోతే పార్టీ తన చేతుల్లోకి తీసుకుని సర్వనాశనం చేస్తుంది. అప్పుడు మనం ఏమి చేసినా లాభం లేదు అని చంద్రబాబు కుటుంబ సభ్యులతో అన్నాడు. దానికి సభ్యులందరూ ఓకే అన్నారు. ముఖ్యంగా harikrishnaకి బావ చెప్పింది కరెక్టే అనిపించి చంద్రబాబుకి పూర్తి సపోర్టు ఇచ్చాడు. 200 మంది ఎమ్మెల్యేలని వైస్రాయ్ హోటల్లో దాచడంలో ముఖ్య పాత్ర హరికృష్ణదే. కానీ అక్కడ తండ్రిపై చెప్పులు పడతాయని ఊహించిన harikrishna ఆ సంఘటనకి తల్లడిల్లిపోయి 3 రోజులు భోజనం కూడా చేయలేదట. తండ్రంటే అంత ఇష్టం. 200 మంది ఎమ్మెల్యేల సహకారంతో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తన కేబినెట్ లో బావ హరికృష్ణకి రవాణా శాఖ మంత్రి కూడా ఇచ్చాడు. అయితే 6 నెలల్లో ఎక్కడైనా పోటీ చేసి గెలిస్తేనే మంత్రి పదవి ఉంటుంది. కానీ harikrishna మాత్రం ఎక్కడా పోటీ చేయదలుచుకోలేదు. దాంతో మంత్రి పదవి వదిలేశాడు. ఆ తర్వాత తండ్రి మరణంతో కుమిలిపోయాడు. తర్వాత బావ రాజకీయాలు నచ్చకపోవడంతో తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి కొత్త పార్టీ పెడదామని యోచనలో ఉండగా మోహన్ బాబు వచ్చి శ్రీరాములయ్య సినిమాలో నటించాలని, ఆ క్యారెక్టర్ నువ్వు తప్ప ఎవరూ చేయలేరని చెప్పారు. అదేంటి మోహన్ బాబు, నేను ముఖానికి రంగేసి 20 సంవత్సరాలు పైగా అయ్యింది, ఇప్పుడు నేను చెయ్యగలనా అని తప్పించుకోబోయాడు harikrishna. కానీ మోహన్ బాబు మాత్రం ఒప్పుకోకపోవడంతో harikrishna శ్రీరాములయ్యలో నటించాడు. ఈ సినిమాలో harikrishna పాత్ర కంటనీరు పెట్టిస్తుంది. ఈ సినిమా అయిపోగానే తమ కుటుంబ అభిమాని దర్శకుడు వైవిఎస్ చౌదరి వచ్చి సీతారామరాజు సినిమాలో నటించాలని పట్టుబట్టాడు. అతను కూడా బాగా కావలసిన వాడు కావడంతో అతని మాట కూడా కాదనలేక సీతారామరాజులో నటించాడు. ఈ సినిమా షూటింగ్ అయిపోగానే మళ్లీ క్రియాశీలక రాజకీయాల్లో తలదూర్చి 1999 జనవరి 26న అన్నా తెలుగుదేశం పార్టీని స్థాపించాడు harikrishna. ఈలోగా ఫిబ్రవరి 5న తను నటించిన సీతారామరాజు విడుదలై సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయి హరికృష్ణకి మంచి పేరు సంపాదించింది. ఆ విధంగా హరికృష్ణపై చాలా మంది దర్శకులు కన్నుపడింది. కానీ harikrishna మాత్రం సొంత పార్టీ తరపున ప్రచారం చేయడంలో బిజీగా ఉండడం వలన ఏ దర్శకుడికి ఓకే చెప్పలేకపోయారు. ఆ తర్వాత అక్టోబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తన పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో harikrishna ఒక సంవత్సరం పాటుకు బయటకు రాలేదు. కానీ తన చిన్న కొడుకు జూనియర్ ఎన్టీఆర్ హీరోగా సొంతంగా ప్రయత్నాలు మొదలు పెట్టడం చూసి ఎంతో సంతోషించాడు harikrishna. 2001లో వచ్చిన నిన్ను చూడాలని పోయినా అదే సంవత్సరం వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దాంతో harikrishna ఎంతో సంతోషించాడు. ఈ సమయంలోనే మళ్లీ వైవిఎస్ చౌదరి harikrishna గారి దగ్గరికి వచ్చి నేను సొంతంగా నిర్మిస్తున్న లాహిరి లాహిరి లాహిరిలో నటించాలని పట్టుబట్టడంతో రిలీఫ్ గా ఉంటుందని ఆ సినిమా ఒప్పుకున్నాడు. ఆ సినిమా 2002 మే నెలలో రిలీజ్ అయ్యి మంచి హిట్ అయింది. ఈలోగా తన రెండో కొడుకు కళ్యాణ్ రామ్ని లాంచ్ చేయమని రామోజీరావుని అడిగి తొలిచూపుల్లో సినిమా తీయించాడు. అశ్విని దత్ గారిని అడిగి అభిమన్య సినిమా తీయించాడు harikrishna. తను కూడా ఇక నుంచి సినిమాలకే పరిమితం అయిపోవాలని నిర్ణయించుకున్నాడు. మళ్లీ మూడోసారి వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో సోలో హీరోగా సీతయ్య సినిమా తీసి మళ్లీ హిట్ కొట్టాడు. అప్పట్లో ఈ సినిమా చాలా సెంటర్లో 100 డేస్ ఆడి హరికృష్ణని మంచి ఫాలో ఉన్న నటుడిగా నిలబెట్టింది. ఒక పక్క కొడుకు జూనియర్ ఎన్టీఆర్ ఎవరూ ఊహించని రేంజ్లో టాలీవుడ్ లో నెంబర్ 1 రేసులో దూసుకుపోతున్నాడు. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ కొడుకుగా మంచి పేరు సంపాదించి హరికృష్ణకి తన తల్లి శాలినికి గర్వపడే విధంగా ఎదిగాడు. ఇక శాలిని గురించి బెంగపడక్కర్లేదని ధీమాతో ఉన్నాడు harikrishna. ఇదే సంవత్సరం డిసెంబర్లో tiger Harishchandra Prasad movie release అయ్యి మరో హిట్ కొట్టాడు harikrishna.
ఆ విధంగా 2003లో కళ్యాణ్ రామ్ అభిమన్యు నిరాశ చెందిన harikrishna నటించిన సినిమాలతో పాటు జూనియర్ ఎన్టీఆర్ సింహాద్రితో తండ్రి కొడుకుల హవా కొనసాగింది. ఆ తర్వాత 2004లో వచ్చిన స్వామి, 2005లో వచ్చిన శ్రావణ మాసంలో నటించారు. పెద్ద కొడుకు అమెరికాలో సెటిల్ అయ్యాడు. ఇద్దరు కొడుకులు సినిమాలతో మంచి సక్సెస్ సాధించడంతో తను ఇక సినిమాలు చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత harikrishna 2008లో మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరి పొలిట్ బ్యూరో సభ్యుడయ్యి లోక్సభకి ఎన్నికయ్యాడు. 2009లో కొడుకు ఎన్టీఆర్ ని తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేయించాడు. ఆ ఎన్నికల సమయంలో జూనియర్ ఎన్టీఆర్ కి పెద్ద accident అవడంతో harikrishna బాధ వర్ణనాతీతమనే చెప్పాలి. ఆ తర్వాత చంద్రబాబు జూనియర్ ఎన్టీఆర్ ని harikrishna ని దూరం పెట్టడంతో పొలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగిన అంటీ ముట్టనట్టుగానే ఉన్నారు. ఈలోగా జూనియర్ ఎన్టీఆర్ పెళ్లితో వారి కుటుంబంలో మంచి మార్పు వచ్చిందనే చెప్పాలి. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా లక్ష్మి గారు, శాలిని గారు కలిసిపోయి ఒకే కుటుంబంలా బ్రతికారు. 2013లో విభజనకి వ్యతిరేకంగా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు harikrishna. ఆ తర్వాత ఇద్దరు కొడుకులు ఎదుగుదలను చూసి గర్వపడుతున్న సమయంలో 2014 డిసెంబర్ 6న తను మర్చిపోలేని దుర్దినమనే చెప్పాలి. అమెరికా నుంచి వచ్చిన తన పెద్ద కొడుకు సఫారీ కారులో హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్తున్న జానకీరాం యాక్సిడెంట్లో చనిపోయాడు. ఈ ఘటన తరువాత harikrishna పూర్తిగా కృంగిపోయారు. దీంతో వీరి కుటుంబం మరింత దగ్గరయ్యింది. మిగిలిన ఇద్దరు కొడుకులకి జాగ్రత్తలు చెప్పి ఇద్దరు కొడుకుల సినిమాలకి ఆడియో ఫంక్షన్లకి వచ్చి ఇద్దరు కొడుకుల్ని ఆశీర్వదించి ఎదుగుదలని చూస్తూ శాశ్వత జీవితం గడుపుతున్న harikrishna తన అభిమాని పెళ్లికని ఇద్దరు మిత్రులతో తన ఇంటి నుంచి 2018 ఆగస్టు 29న ఉదయం 4:30 సమయంలో సఫారీ కారులో తనే సొంతంగా డ్రైవింగ్ చేసుకుని హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్ నుండి కావలి వెళ్తుండగా ఉదయం 6:15 నార్కెట్పల్లి హైవేలో డివైడర్కి ఢీకొని కారు బోల్తా పడి harikrishna అక్కడికక్కడే మరణించారు. అందరినీ శోకసంద్రంలో ముంచి తను తన తల్లిదండ్రుల దగ్గరికి తిరుగురాని లోకాలకు వెళ్లిపోయారు. harikrishna తనకి ఎంతో ఇష్టమైన సొంత గ్రామం నిమ్మకూరు తరచూ కారులోనే వెళ్లి అక్కడ కొన్ని రోజులు ఉండి ఆ ఊరికి కావలసిన సదుపాయాలన్నీ సమకూర్చేవారు. ఆ ఊరిని దత్తత కూడా తీసుకున్నారు. ఆ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవారు. ఎంత గొప్ప కుటుంబంలో పుట్టినా, ఎంత గొప్ప తండ్రికి కొడుకులమైనా కష్టాలు నష్టాలు అనేవి ఉంటాయనడానికి harikrishna జీవితమే ఒక పెద్ద ఉదాహరణ.